హాయ్ అండి, నమస్తే, welcome back to channel. నేను మీ మెర్సీ. ఈరోజు మన వీడియోలో ఒక స్పెషల్ కర్రీని చూపించబోతున్నానండి. ఈ కర్రీని త్రీ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకుందామండి. ఈ కర్రీ చాలా కమ్మగా ఉంటుందండి. దీనిలో మనం ఎటువంటి మసాలాలను వాడటం లేదండి. అయినా కూడా ఈ కర్రీ చాలా కమ్మగా ఉంటుందండి. బాలింతలు కూడా ఈ కర్రీని తినవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. రెండు పెద్ద ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలను చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలను ఎక్కువగా వేసుకోకండి. ఎక్కువగా వేయడం వల్ల కర్రీ తీపి వచ్చేస్తుంది. చూడండి, ఉల్లిపాయలు ఇలా మెత్తబడిన తర్వాత పావు చెంచా పసుపు, అర చెంచా కారం వేసుకొని బాగా కలుపుకోండి. టూ ఫిఫ్టీ ఎంఎల్ పాలను తీసుకున్నానండి. ఇవి కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి. పాలను వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. దీనిని మేము పాల ఇగురు అని పిలుస్తామండి. ఈ కర్రీ గురించి మీకు తెలిసినట్లయితే మీరు ఏమని పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఈ కర్రీని చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యన కలుపుతూ ఉండండి. ఇలా కర్రీ అంతా మధ్య మధ్యన కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఇలా పాలన్నీ ఎగిరిపోయి ఆయిల్ వదిలిన తర్వాత లాస్ట్లో సరిపడినంత ఉప్పు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఉప్పును ముందుగా వేస్తే పాలు విరిగిపోతాయండి, అందుకని లాస్ట్లో వేసుకోండి. అంతేనండి, చాలా కమ్మగా ఉండే పాల ఇగురు కర్రీ రెడీ. నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.